హాయ్ అండి, హ్యాపీ సంక్రాంతి. నిన్న పోయిన ఒక రోడ్డు వెళ్ళాం సాయంత్రం. ఈరోజు సంక్రాంతి రోజు సాయంత్రం పూట మధ్యాహ్నం నన్ను సినిమానికి పోనీయకుండా చేసింది మా ఆవిడ. అందుకని ఈరోజు సాయంత్రం సరదాగా వాళ్ళని కూడా బయటికి తీసుకెళ్తా అని చెప్పాను. అందుకని ఈరోజు కొత్త కొత్తగా అభివృద్ధి చెందుతున్న ఏరియా అండి మాది. నేషనల్ హైవే ఇప్పుడు మనం పోయేది మా నేషనల్ హైవే వెళ్తుందండి మా టౌను టౌన్లో నుంచి. టౌన్ పక్కగా ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా అటు బైపాస్ వస్తుంది మా టౌన్ పక్క. ఇది టౌను అంటే ఇంతకు ముందు టౌన్ ఇంతవరకు ఉండేది, ఇప్పుడు ఇది కూడా కలిసిపోయింది మొత్తం. ఇది కొత్త ఊరండి. హైవే రోడ్డు ఎప్పుడైతే వేసారో మా ప్రాంతం ఈ ప్రాంతం అంతా కొత్తగా బాగా డెవలప్ అయింది చూడండి. పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టారు, మంచి మంచి వెంచర్లు వేస్తున్నారు. ఇప్పుడైతే నేను ఒక వెంచర్ కాడ తీసుకెళ్తున్నాను చూడండి మిమ్మల్ని. నేషనల్ హైవే రోడ్డు ఆనుకొని ఇటు కలగట్ల రోడ్లు అండి, దగ్గర రైల్వే స్టేషన్ రోడ్డు అంటారు ఇది. ఈ రూట్లో వెంచర్కి తీసుకెళ్తారు చూడండి కాసేపు ఆగి. ఈ రూట్లో వెంచర్ ఉందండి చాలా.
అందరు చూడండి, నిన్నైతే మేమంతా అటు మా గవర్నమెంట్ ఇచ్చిన స్థలం తట్టు ఇల్లు కట్టుకుందామని అటు పోయి చూడటానికి వెళ్ళాము. కానీ పోయి వచ్చిన తర్వాత అంతా ఒక టెన్షను, ఏదో ఏమంటారు ఇరిటేషన్, దుమ్ము ధూళి, కళ్ళంతా మంటలు, అసలు విరక్తి కలిగింది అనమాట.
దుమ్ము ధూళి,
ఇంకా మళ్ళీ ఆ రూట్ను పోకూడదు అనిపించింది.
అమ్మ ఇలాంటి ప్లేస్గా మనం వచ్చింది అనిపించింది.
కానీ ఈరోజు వచ్చాము చూడండి, మనకి రైల్వే
పీస్ఫుల్గా ప్రశాంతంగా దుమ్ము లేకుండా
దుమ్ము లేక
మనసు ప్రశాంతంగా ఉంది. ఎందుకనో తెలియదు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం
చుట్టూతా పక్షులు కిలకిలలు, కోకిల గానాలు, ఏదో గిజిగాయ పక్షులు అరుపులు, ఈ పొగ తోటలు, కందిచేలు చూడండి ఎంత బాగుందో. ఇది మా రైల్వే స్టేషన్ రోడ్డు అండి. ఈ పక్కన సేలు ఇవి చూడండి. మా పిల్ల, మా అమ్మాయి నిన్నైతే ఏదో తీసుకుపోయామంటే తీసుకుపోయచ్చు, అంతా దుమ్ము అని చెప్పి అరిశారు వీళ్ళు నన్ను.
నల్ల పక్షులు ఏ ఉన్నాయి కానీ అసలు అంత చక్కగా అసలు అవి చెవులో అరుస్తుంటే ఆనందంగా ఉంది.
ఈ నల్లంచి నల్లంచి అంటారు ఇది చూడు మా ఊర్లో పొగాకు చూడండి, పొగసేలు. కానీ రాబోయే రోజులు ఎన్ని వెంచర్లు వేస్తారేమో బహుశా, టౌన్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి. పొగ పంట, కంది పంట మా ఊర్లో పండినట్టు ఎక్కడ పండదండి. మినుము కానీ ఇవన్నీ మెట్టపైర్లు, ఎర్ర పొలాలు చూడండి, ఎర్ర పొలాలు కింద చూస్తే అంత ఎర్ర పొలాలు అనమాట. ఇవి చాలా బాగా పండుతాయి.
ఇది రైల్వే గేటుకు పోయే దారి కదా, అందుకని ఇక్కడ కొంచెం బాగుంది.
అది రైల్వే, అది రోడ్డు, ఆ రైల్వే స్టేషన్ పోయే రోడ్డు. ఇంతకు ముందు అయితే కొంచెం భయంగా ఉండేది, కానీ రావాలంటే ఇప్పుడు అంతా వాకింగ్ చేస్తున్నారు అంతా రైల్వే స్టేషన్.
ఇంతకుముందు మట్టి రోడ్డు, ఇప్పుడు తారు రోడ్డు వేశారు.
అటు తార్ రోడ్డు, ఎక్స్ప్రెస్ హైవే వెళ్తుంది ఇటు పక్క, Kadapa to Bengaluru to Vijayawada express highway వెళ్తుంది. దాని పక్కనే నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ వెళ్తుంది. అందువల్ల ఈ రోడ్డుకి ఇంతకుముందు గత ఏడెనిమిది సంవత్సరాల క్రితం అయితే ఈ రోడ్డు అంటే పెద్దగా ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. అప్పుడు పెద్ద రేటు కూడా లేదు. అంకణం పదివేలు ఎంత ఉంది స్థలం ఇది పది సంవత్సరాల క్రితం పెట్టినప్పుడు. ఏడెనిమిది, ఇప్పుడు అంకణం వచ్చి డెబ్బై వేలు ఎనభై వేలు చదువుతున్నారు. అట్లనే అండి రేట్లు. రోడ్డు ఏదైనా అంతే కదా, దారి అనుకూలంగా ఉంటే, రోడ్డు బాగుంటే, వసతులు బాగుంటే అన్ని విధాలుగా బాగా ప్రశాంతంగా ఉంది.
మనం చూసిన దానికల్లా ఇక్కడ ప్రశాంతంగా ఉంది.
అది మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్ చూసారా, నిన్న ఆ రోడ్డు చూపించాము, ఈ రోజు ఇంకొక రోడ్డు చూపిస్తున్నాం. అటు పక్క చూస్తే నేషనల్ హైవే, ఇటు పక్క చూస్తే రైల్వే స్టేషన్ పోయే రోడ్డు. ఇది టౌన్ ఆనుకునే ఉంది. అదిగో ఆ పక్కన కనపడుతుంది కదా దగ్గరలో టౌన్ చూడండి, కనపడుతుంది బిల్డింగ్లు. ఆ టౌన్ ఇక్కడ కొత్తగా వెంచర్ పెడుతున్నారండి. ఇక్కడ రేట్లు ఎంత ఉంటాయో తెలియదు కానీ వేరే వేరే వాళ్ళు అంటే తిన్నాము, ఒక అంకణం వచ్చి లక్ష రూపాయలు ఎంత ఉంటుంది. ఒక ఫ్లాట్ తీసుకోండి మినిమం ఇరవై లక్షల రూపాయలు అయితే ఇక్కడ ఇక్కడ తీసుకోవాలని ఆలోచన చేస్తున్నాం. భవిష్యత్తులో అయితే బాగుంటుంది, దుమ్ము ధూళి లేకుండా ప్రశాంతమైన వాతావరణం. అటు పోతే అంతా నిన్న పోయింది, మేము అటు పోయాము, ఈ రోజు ఇటు వచ్చాము.
మనకి
నిన్న ఉత్తరం, ఇవాళ దక్షిణం వచ్చాము. ఈ గ్రానైట్ క్వారీలు అటు పక్కనే గ్రానైట్ క్వారీలు, ఇటు పక్క ఏమి లేవు. రాబోయే రోజుల్లో ఇక్కడ బాగా అభివృద్ధి చెందుతుంది. బాగా అదిగో బిల్డింగ్లు కడుతున్నారు, అంత డెవలప్ చేసి రోడ్లు అన్నీ వేశారు. మేమైతే స్థలం ఇక్కడ తీసుకోవాలని ఆలోచన చేస్తున్నాం. ఏం కాదులే, మేమైతే స్థలం ఇక్కడ తీసుకోవాలని ఆలోచన చేస్తున్నామండి. చాలా మంది మెయిన్ రోడ్ హైవే రోడ్డు అటు పక్క చూస్తే నేషనల్ హైవే రోడ్డు, ఇటు చూస్తే రైల్వే స్టేషన్ రోడ్డు, కొత్తగా రైల్వే స్టేషన్ రైల్వే లైన్ వస్తుంది, ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది ఇటు.
ఇక్కడ రోడ్డు దగ్గర, మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది కదా.
ఇదండి మేమైతే ఈరోజు ఇటు వచ్చాం. అది ముందుగా చూసి పెట్టుకుంటామండి, రేపు డబ్బులు వస్తే తీసుకోవాలి కదా, అందుకని అప్పుడు ప్లానింగ్ కుదరదు కాబట్టి అన్ని పక్కలు తిరిగి చూస్తున్నాం.
అప్పటికప్పుడు ప్లానింగ్ అంటే కుదరదు కదా.
రేపు డబ్బులు వస్తే తీసుకోవడానికని ఇక్కడ చూస్తున్నాం. ఫ్రెండ్స్, ఇదే నందితాశ్రీ డెవలప్ డెవలపర్స్ అంట, అది వెంచర్. ఇది వెంచర్ అయితే మనకి బాగా అనుకూలంగా ఉంది. టౌన్ దగ్గర బాగా కరెంట్ లైన్లు, రోడ్లు, సైడ్ కాలువలు అన్ని కట్టేశారు వీళ్ళు. ఇప్పుడున్న వెంచర్ల కల్లా కూడా టౌన్లో కొంచెం ఇది బెస్ట్ అనిపిస్తుంది నాకు చూస్తే.
ఇవి సైడ్ కాలువలా?
ఈ సైడ్ కాలువలు, ఇది రోడ్డు, అటు ఇటు ప్లాట్లు, ఇదిగో ఇది మెయిన్ రోడ్డు, సెంటర్ రోడ్డు, అది వచ్చేసి
ఇది ఇది రోడ్డు అంట, మెయిన్ రోడ్డు. ఆ రోడ్లోకి
మెయిన్ రోడ్డు. అదిగో ఆ దగ్గరగా అటు దూరం కనపడితే ఇంకా అటు ఆ రోడ్డు కనెక్షన్ లేదు, కానీ అది అటు రోడ్డు కనెక్షన్ ఉంది. అది నేషనల్ హైవే కూడా అటు దగ్గరగానే ఉంటుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం ఇల్లు కట్టుకొని ఉండాలంటే, నేను నిన్న అంతలక్కడ చూశాను కదా, దుమ్ము ధూళి అంతా అటు పోతే అటు గ్రానైట్ క్వారీలు అంతా దుమ్ము ధూళి. ఇదైతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అంటే టౌన్కు దగ్గర, హైవే రోడ్డు దగ్గర, అన్ని రకాలుగా బాగుంటుంది ఇది. రేటు కూడా వాళ్ళు చెప్పే విధంలో సార్ వచ్చి మాట్లాడాడు, వాళ్ళు కారు వేసుకొని వచ్చారు ఇందాక నేను ఇక్కడ ఊరకు చూస్తుంటే వాళ్ళు చెప్పిన విధంగా చూస్తే రేట్లు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇక్కడ పదహారు అంకణాల బిట్లు, ఇరవై అంకణాల బిట్లు, ముప్పై అంకణాల బిట్లు ఉన్నాయంట. అక్కడ బిల్డింగ్ కూడా కడుతున్నారు. అదంతా లోపల ఇదంతా వెంచరే, చాలా బిట్లు అయిపోయినాయంట, కొద్దిగా ఉన్నాయి. సరే, మాకు ఇటేమైనా అనుకూలంగా మాకు అనుకూలంగా ఉంటే మాకేదైనా అనుకూలం ఉంటే చూద్దామని వచ్చాము మేమైతే కొనడానికి అయితే ఈరోజు.
మనకి కొంచెం అనుకూలంగా ఉండేది ఇక్కడే అనిపిస్తుంది.
అంటే కొన కొనాలని కాదు కానీ జనరల్గా చూద్దామని వచ్చాము. ఏదైనా అనుకూలంగా అంతలోకి వెంచర్ వాళ్ళు వెంచర్ వేసే సార్ వచ్చి మాకు వివరం చెప్పారు.
అంతలోకి ఆ సార్ వచ్చి వివరం చెప్పాడు మనకి.
ఇది రేట్లు అయితే అనుకూలంగా అయితే ఉండయి. మెయిన్ మొత్తానికి అయితే రేట్లు అయితే అనుకూలంగా ఉండే, పర్లేదండి. ఇంత అనుకూలంగా మనకి చుట్టుపక్కల అయితే ఎక్కడ లేవు.
అవును,
ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఏం చూసుకోవాలంటే హైవే రోడ్డు దగ్గరలో ఉంది, ఇటు ఈ రోడ్డు దగ్గర ఉంది. మనకి రోడ్డు అన్ని అనుకూలంగా చూసుకోవాలి, వాతావరణం అంతా అనుకూలంగా చూసుకోవాలి మనం.
రెండు పక్కల రోడ్డు దగ్గర అందుబాటులో ఉంది.
ఆ నిన్న పోయిన రూట్ అయితే అంత దుమ్ము ధూళి, అది బస్సులకి ఆటో రూట్ కాదు ఇది.
బస్సు రూట్ కాదు, ఆటో రూట్ కాదు, అసలు అది
ఇటు ఇటు పోతే ఆటో రూట్, ఈ ఊరు కలగట్లకు పోయిన దారి ఇది. రేపు రాబోయే రోజు స్టేషన్ రోడ్డు కాబట్టి రైల్వే స్టేషన్ కడుతున్నా కాబట్టి ఈ రోడ్డు ఎప్పుడు బస్సులు తిరుగుతాయి, ఆటోలు తిరుగుతాయి, అన్ని విధాలుగా ఉపయోగకరంగా ఉంటాయి.
ఎప్పుడైనా ఇంక బస్సులు తిరిగే రోడ్డు అయితే ఇది.
నాలుగు అడుగులు అటు నడిచిపోతే నేషనల్ హైవే రోడ్డు దగ్గరే, అది అటు పోయి నడిచిపోతే అది సెంటర్. అది టౌన్ కరెక్ట్గా రెండు కిలోమీటర్లు కూడా లేదు. మన నడి సెంటర్, మన టౌన్ సెంటర్కి వచ్చేసి ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒకటిన్నర కిలోమీటర్ అంతా ఉంటుంది టౌన్ ఆనుకొని. నాకు తెలిసి టౌన్లో ఇంతకన్నా మంచి వెంచర్ ఎక్కడ కానాలి నేను చూశాను. కానీ మీకు నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని గురించి వివరం మొత్తం కావాలంటే నేను ఫోన్ నెంబర్తో కూడా పెడతా, వాళ్ళ సార్ని అడిగాను, మళ్ళీ వాళ్ళ పర్మిషన్ తీసుకొని పెడతాము, నెక్స్ట్ వీడియోలో పెడతాం.
వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళ వివరం మొత్తం పెట్టేద్దాం. అంటే ఆహ్, మొత్తం వివరం కనుక్కున్న తర్వాత పెడతాం.
వివరం కనుక్కొని వివరం కనుక్కొని మేము మేము కనుక్కొని మొత్తం వివరంగా పెడతాము. వాళ్ళు పెట్టుకోమన్నారు, ఇబ్బంది ఏం లేదన్నారు. కానీ మళ్ళీ ఒకసారి వాళ్ళు పర్మిషన్ తీసుకొని అది ఎంత ప్లాన్ అప్రూవల్ అయిందంటే అంత ఏ ఇబ్బంది లేదు.
కరెంట్ లైన్‌లు కూడా ఉన్నాయంట కదా!
కరెంట్ లైన్లు అన్నీ వేపిస్తారంట. అది సైడ్ కాలాలు అన్ని కట్టారు, రేపు లైన్లు కూడా వేపిస్తారు. ఆడదా కరెంట్ లైన్ వేసారు.
కరెంట్ లైన్ ఇదిగో ఉంది కదా! ఇంగా కాకపోతే ఎక్కడికక్కడ ఏపిచ్చాలి అంతే.
ఇది మెయిన్ లైన్లే.
కరెంట్ లైన్ మొత్తం ఉంది చూస్తున్నారు కదా!
అల్ల అల్ల అక్కడ కరెంట్ లైన్ అక్కడ దాకా వచ్చింది.
ఆ!
ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే ప్రజెంట్ బెస్ట్, ఇంతకన్నా బెస్ట్ ఇంకెక్కడ లేదనిపిస్తుంది నాకైతే. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది ఈరోజు సంక్రాంతి పండుగ వీడియో. యూనివర్స్ ఆశీర్వదిస్తే తక్షణమే ఇక్కడైతే మేము స్థలం కొనుక్కోవాలనుకుంటున్నాము. విశ్వం ఆశీర్వాదం వల్ల, మీ అందరి అనుగ్రహం వల్ల. ఏదైనా మనం లోగా ఆలోచన చేస్తే లోగానే ఉంటాం, హైగా ఆలోచన చేస్తే హైగా ఉంటాం. ఇన్ని రోజులు లోగా ఆలోచన చేసాం, ఈ రోజు ఎందుకు వచ్చాం వీటి తెలియదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పాజిటివ్గా ఉంది. నిన్న అక్కడికి పోతే అంత నెగిటివ్గా ఉంది.
నిజంగా కొంచెం హ్యాపీగా ఉంది ఈ ప్లేస్ చూసేసరికి.
ఈ ప్లేస్ ఈ ప్లేస్ అంతలో వాళ్ళే వచ్చి మాట్లాడారు.
మాన మ
మాకే కొంచెం కొంచెం మాట్లాడితే కొంచెం భయపడ్డాం, కానీ వాళ్ళే మనకు కోఆపరేట్ చేశారు బాగా. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు సారు, ఫోన్ నెంబర్ కూడా పెడతాము. ఈ వెంచర్ గురించి పూర్తిగా డీటెయిల్స్ కనుక్కోండి.
అంటే దాని డీటెయిల్స్ కనుక్కొని అప్పుడు ఫోను నంబర్‌లన్నీ పెడతాం.
దీని గురించి వాళ్ళ ప్లాన్ అప్రూవల్ ఏంటంటే అంతా అయిపోయిందన్నారు, అంతా బాగుందన్నారు. అయినా మీరు కూడా కొనుక్కోవడానికి వచ్చినప్పుడు అన్ని చూపించుకుంటే సరిపోయింది. అంతా డెవలప్ చేశారు బాగా. డెవలప్ చేసి సైడ్ కాలువలు అన్నీ కట్టేస్తున్నారు. భవిష్యత్తులో సిమెంట్ రోడ్ కూడా వేస్తారండి. ఇది ఇదండి ఈరోజు మన వీడియో. టౌన్కి ఆనుకునే ఉంది. ఇంతకన్నా మంచి అనుకూలమైన వెంచర్ అయితే లేదు. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.